Praise the Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగములో నుండి మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. యోబు గ్రంథము 1వ అధ్యాయము 21వ వచనాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. నేను నా తల్లి గర్భములో నుండి దిగాంబరినై వచ్చి తిని, దిగాంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ప్రియులరా, మనము ఈ చదవబడినటువంటి లేఖన భాగంలో 21, 22 వచనాలను మనం గమనించినట్లయితే, ఈ 21వ వచనంలో మనము గమనిస్తే ప్రియులరా, యెహోవాయే ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ మాట యోబు భక్తుడు చెప్పటములో ఆయన యొక్క ఆ యోబు యొక్క ఆంతర్యము, ఆలోచన ఏంటో ఒకసారి మనం ఆలోచించినట్లయితే చూడండి, అన్నిటినీ నిర్ణయించగలిగినటువంటి దేవుడు, అన్నిటినీ చేయగలిగినటువంటి దేవుడు అని యోబు దేవుని విషయంలో సంపూర్ణంగా గ్రహించిన వాడుగా ఉన్నాడు. అందుకనే యోబు తన జీవితంలో వచ్చినటువంటి పరిస్థితులను బట్టి ఈ మాట చెప్పగలుగుతూ ఉన్నాడు అని అంటే, యోబు దృష్టిలో, యోబు హృదయములో దేవుడు ఎంత గొప్పవాడో అన్న ఆలోచన మనం గ్రహించాలి. మరి యోబు తన జీవితంలో తనకొచ్చినటువంటి పరిస్థితులు ఈ భూలోకంలో ఎవరికి రాలేదు ప్రియులారా. అలాంటి పరిస్థితుల్లో కూడా యోబు యొక్క నిర్ణయము, యోబు యొక్క తలంపు, యోబు యొక్క ఆలోచన ఎంత దేవుని మీద ఎంత ఉన్నతంగా ఉన్నదో ఈ మాటలో మనం గమనించవచ్చు. యెహోవా అన్నింటినీ నిర్ణయించగలిగిన వాడు దేవుడు అని యోబు గుర్తిస్తూ ఉన్నాడు. దేవుని గురించి దేవుని సర్వచిత్తానికి తనను తాను అప్పగించుకున్నాడనమాట. ఆ మాట చెప్పగలిగేటువంటి ధైర్యము యోబులో ఎలాగ కలిగింది అని అంటే, తాను తన దేవుడైనటువంటి తన దేవుడు ఎంత గొప్పవాడు అన్న విషయాన్ని యోబు గ్రహించాడన్నమాట. అందుకనే సింపుల్గా చెప్పగలుగుతా ఉన్నాడు. ఏమని? యెహోవాయే ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అని చెప్పగలిగేటువంటి గొప్ప ధైర్యము, గొప్ప నిరీక్షణ అది యోబుకే సాధ్యమైనది. ఎందుకంటే యోబు యొక్క దేవుని గురించి యోబు చక్కగా తెలుసుకున్నాడు. కాబట్టే అలాంటి గొప్ప పరిస్థితి, ఒకే రోజు తన కుటుంబం అంతా పతనమయ్యే పరిస్థితి ఉన్నా ఏమన్నాడంటే, యెహోవాయే ఇచ్చెను, అనగా దేవుడే ఇచ్చెను, దేవుడే తీసుకొని పోయాడు, నేనెవరిని? ఆయన సమస్త అధికారం కలిగిన వాడు గనుక సమస్త భూమి మీద సమస్త జంతువులను, మనుషులను, సృష్టిని, సమస్తాన్ని కలిగించినటువంటి గొప్ప దేవుడు గనుక ఆ దేవుని యొక్క శక్తి, ఆ దేవుని యొక్క గొప్పతనము, ఆ దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆ గొప్ప స్థితిని గుర్తించాడు యోబు భక్తుడు. మరి ఈరోజు మనం కూడా దేవుని నమ్ముకున్నాం, దేవుని పనిలో సాగిపోతున్నాం, దేవుని మార్గాల్లో నడుచుకుంటున్నాం. అయితే విశ్వాసులంగా, దైవజనులుగా, మరి దేవుని బిడ్డలుగా ఇలాంటి పరిస్థితులు, యోబుకు వచ్చినటువంటి పరిస్థితులు నీ జీవితంలో అనుమతించబడితే నువ్వు యోబు లాగా నువ్వు ఉండగలుగుతావా? యోబు అలాగా నిబ్బరం కలిగి ఉన్నాడు. అలాగ నువ్వు నేను ఉండగలుగుతామా? ఉండాలి అని యోబు యొక్క చరిత్ర ద్వారా దేవుడు మనం కూడా తెలుసుకొని జాగ్రత్త పడాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియులారా, చూడండి, ఈ వాక్య భాగంలో సర్వచిత్తానికి తనను తాను అప్పగించుకున్నాడు. స్తుతి అనేటువంటి పదము ప్రియులారా 11వ వచనంలో గమనించండి. 1వ అధ్యాయంలో 11వ వచనం నేను చదువుతాను. ఇక్కడేమో దేవుని నామానికే స్తుతి కలుగునుగాక అని యోబు పలుకుతుంటే శత్రువైన సాతానుడు వచ్చి ఏం చెబుతున్నాడు? అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా. చూశారా?
శత్రువైన అపవాది ఎక్కడికి వచ్చాడంటే దేవుని యొద్దకు వచ్చాడు. దేవుని యొద్దకు వచ్చి, అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడలా అతడు నీ ముఖము ఎదుటనే నిన్ను దూషించి నిన్ను విడిచి పోవును అని యెహోవాతో అన్నాడు. చూశారా, అట్లా అన్నాడా? అయితే యోబు అట్లా అనలేదు. ఏమన్నాడో తెలుసా ప్రియులారా? గమనిస్తే ప్రియులారా, మరి ఆ గొప్ప నిరీక్షణ ఇక్కడ స్తుతి కలుగునుగాక అని యోబు పలుకుతుంటే శత్రువైన అపవాది ఏం చేస్తా ఉన్నాడంటే దానికి బదులుగా చూడండి, అయినను నీవు ఇప్పుడు నీ చెయ్యి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ఎదుటనే, నీ ముఖము ఎదుటనే నిన్ను దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా, యెహోవా అప్పుడేమన్నాడు తెలుసా? దేవుడు ఇదిగో సాతానుతో చెప్తున్నాడు దేవుడు, ఇదిగో ఇదిగో యెహోవా, ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున ఉన్నది, అతనికి మాత్రము ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవీయగా. చూశారా, దేవుడు వెంటనే అపవాదికి సెలవిచ్చాడు. వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను. వెళ్ళి ఇక తన కుటుంబంపై దాడి చేసి, ఇక్కడ చూడండి, మరి యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు మాత్రమే స్తుతి కలుగునుగాక అని పలికినాడు. కనుక ఇక్కడ మనం గమనిస్తే సాతానుడు స్తుతి రాకూడదు దేవునికి, స్తుతి చెందకూడదు దేవునికని వాడు పలు విధములుగా ఆటంకపరిచేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, మరి నీవు నేను మనందరం కూడా ఆ దేవుని సన్నిధిలో, ఆ ప్రభు సన్నిధిలో మనము దేవుని కొరకు నిలవబడే యోబు వలె ఉండాలి. అర్థమైందా? మరి సాతానుడు అనగా శత్రువు, అపవాది, దుష్టుడు ఏం చేస్తాడంటే, మరి అక్కడ యోబు ఏమో స్తుతి కలుగునుగాక అని చెప్తుంటే శత్రువైన అపవాది అయితే మాత్రం దాన్ని బంద్ చేయాలని చూస్తున్నాడు. దాన్ని ఆ స్తుతి దేవునికి రాకూడదని చూస్తున్నాడు. దీన్ని బట్టి మనం గ్రహించవచ్చు ప్రియులారా, దేవుని బిడ్డలు ఎవరా, సాతాను సంబంధమైన వారు ఎవరు అనేటువంటి విషయాలు ఇంకా పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో అనేకమైన విషయాలు ఉన్నాయి ప్రియులారా. కాబట్టి ఇక్కడ యోబు ద్వారా దేవుని నామానికి మహిమ వస్తుంటే శత్రువైన అపవాది, దుష్టుడైన సాతానుడు ఆ మహిమ దేవునికి రాకూడదని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే అందుకనే ప్రియులారా, 11వ వచనంలో మనం గమనిస్తే దేవుని వాక్య భాగంలో 1వ అధ్యాయంలో 11వ వచనంలో గమనిస్తే ఇక్కడ రాయబడిన మాట, నీవు తోడుగా ఉన్నావు గనుక అతనికి నువ్వు దూరంగా వెళ్ళు, నీ ఎదుటనే నిన్ను దూషిస్తాడు అని మరి సవాలు చేస్తున్నాడు. కాబట్టి మనము ప్రియులరా దుడుకు పడేవారుగా ఉండక దేవుని కొరకై నిరీక్షణ కలిగి యథార్థ హృదయముతో పరిశుద్ధత కలిగి దేవుని యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడేవారిగా ఉండాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. రక్షించబడిన మనందరం కూడా దేవుని పిల్లలం, దేవుని సన్నిధిలో నిందారహితులం, దేవుని సన్నిధిలో యథార్థవంతులంగా ఉండటాని కొరకై దేవుడే ఆ యొక్క గొప్ప ప్రణాళికను రూపొందిస్తూ వచ్చినాడు. కాబట్టి మరి ఈ సమయంలో ఇంకా రెండవదిగా మనం గమనిస్తే ఆ 2వ అధ్యాయము 9వ వచనంలో గమనిస్తే చూడండి, ఇక్కడ అతని భార్య కూడా వచ్చి దేవునికి మహిమ కొరకు, దేవుడు మహిమ కొరకు యోబు నిలవబడితే ఒక పక్క ప్రియులరా 11వ వచనంలో స్తుతికి బదులుగా అవమానము వచ్చే విధంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈరోజు మరి నీవు కూడా ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు, యోబు వలె దేవుని కొరకై నిలవబడాలి. యోబు వలె దేవుని సన్నిధిలో ప్రాధేయపడాలి. యోబు వలె దేవుని సన్నిధిలో తన వాక్కుతో నింపబడతాడు గనుక ఆయన కొరకు నీవు నేను మనందరం కూడా దేవుని కొరకు నిలవబడే యోబు వలె ఉండే వారముగా దేవుడు మనలందరినీ సిద్ధపరచబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీ వందనాలు. నీ ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియులందరి కొరకు నీ పరిశుద్ధ పాద సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తున్నామయ్యా. అద్భుత ఆశ్చర్యకరుడు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్త అయినటువంటి దేవుడవు నీవే గనుక నీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామంలో మీకే స్తోత్రములు వందనములు చెల్లించుకుని నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో, శక్తి కలిగిన నామంలో, పరిశుద్ధమైన నామములో ప్రభువా ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. ఎవరెవరైతే ప్రార్థించమని కోరారో వారికి విడుదల కలుగు చేయండి. అయ్యా, అలసటతో ఎవరైతే ఉన్నారో వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. సంపూర్ణమైన స్వస్థత, వారి యొక్క ప్రార్థన ఆలకించి గొప్ప విజయాన్ని కలుగు చేస్తున్నామని కోరుకుంటూ నీ కుమారుడైన యేసుక్రీస్తు నామంలోనే ప్రార్థన చేసి అతి వినయముతో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.